అరసవెల్లి, కాజీపేట గ్రామాల్లో ఏప్రిల్ నెలలో జరగనున్న ప్రధాన పండుగలకు సంబంధించిన అంకురార్పణ కార్యక్రమం మంగళవారం అంగరంగ వైభవంగా జరిగింది. గ్రామస్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పండుగల సందర్భంగా నిర్వహించే మొరాట్లకు నాందిగా సాంప్రదాయం ప్రకారం వృక్షానికి బొట్టు పెట్టి మొరాట్లు వేయడం జరిగింది. అనంతరం గ్రామస్తులందరూ తలపైన మొరాట్లను ధరించి భక్తి పారవశ్యంతో అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ ఆధ్యాత్మిక ఘట్టం గ్రామమంతా పండుగ వాతావరణాన్ని తీసుకువచ్చింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమం మన సనాతన ధర్మాన్ని కాపాడే సాంప్రదాయమని అన్నారు. 6000 మంది మహిళలు ఘటాలతో వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం శుభసూచకం. పండుగకి ఇంకా 3 నెలల సమయం ఉంది. అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తాం. పండుగని విజయవంతం చేసుకునేందుకు, అలాగే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ప్రభుత్వం తరఫున అన్ని ఏర్పాట్లు చేస్తామని హామీనిచ్చారు. గ్రామస్తుల ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే శంకర్ కూడా అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా భక్తులకు, మహిళలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా గ్రామ పెద్దలు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
వచ్చే శ్రీ అసిరితల్లి అమ్మవారి పండుగ అరసవల్లి, కాజీపేట గ్రామాల్లో రెండు కూడా ప్రతి అంగరంగ వైభవంగా సిరిమాను పండుగ జరుపుకోవడం ఇక్కడ సాంప్రదాయం. ఏదైతే మన సనాతన ధర్మం, సంస్కృతి, సాంప్రదాయాలని చేయడానికి కోసం ఈ కార్యక్రమాలు, అమ్మ తల్లికి మనం ఎప్పుడు కూడా పూజించుకోవడం అమ్మవారికి. దాంట్లో భాగంగా ఈరోజు ఈ సిరిమానోత్సవ కార్యక్రమం, ఈరోజు అంకురార్పణం, చెట్టుకి ఈరోజు బొట్టు పెట్టి ఈరోజు ప్రారంభం జరిగింది. రేపు ఏప్రిల్లో ఈ పండగ మహోత్సవం జరుగుతుంది కనుక ఈ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేశాం. పెద్ద ఎత్తున ఘటాలతో దాదాపు 6000 మంది పైచిలుకు మహిళలు వచ్చి దీనికి మొర్రాట్లు పోసి ఇక్కడ దర్శించుకున్నారు. తప్పకుండా మిగతా ఈ 2-3 నెలల్లో కూడా ఇంకా కావాల్సిన సదుపాయాలన్నీ కూడా ప్రభుత్వం తరఫున మేము ఏర్పాటు చేసి ఎటువంటి ట్రాఫిక్ కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి బాధ్యత మేము ప్రభుత్వం తరఫున చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ పండగ మహోత్సవం సందర్భంగా ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ కూడా నేను పూర్తి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ నమస్కారం.
మొత్తం కార్యక్రమం సజావుగా జరిగిపోతుంది.